సయాటిక్ పెయిన్ తగ్గటానికి కొన్ని ఎక్సర్సైజెస్ని ప్రత్యేకంగా చూడబోతున్నాం. ముందుగా కుర్చీలో నడుము స్ట్రైట్గా పెట్టి కూర్చున్న తర్వాత ఎడమ కాలు పైన కుడి కాలు అట్లా పెట్టేసుకుని, చేతులతో కుడి పాదాన్ని అట్లా పట్టేసుకుని, కుడి చేతితో మోకాల భాగంలో అట్లా పట్టుకుని నడుముని మెడని అట్లా ముందుకు వంచుతాం. అలాగే కొన్ని సెకండ్ల పాటు కదలకుండా ఉన్న తర్వాత మెల్లగా గాలి తీసుకుంటూ పైకి వెళతాం. ఈసారి కాలు మార్చుకోవాలి. ఎడమ కాలుని కుడి తొడ పైన పెట్టుకుని చేతులతో కాలుని అట్లా పట్టుకుని గాలిని వదిలేస్తూ మెల్లగా అట్లా స్టెప్ వైజ్ క్రమేపీ వంగాలి. సయాటిక్ నర్వ్ స్ట్రెచ్ అవుతుంది అనమాట ఇట్లా చేయటం ద్వారా. ఎంతవరకు వంగలిగితే అంతవరకు అట్లా వంగుతాం. అట్లాగే కదలకుండా ఒక అర నిమిషం అట్లా ఉన్న తర్వాత మెల్లగా గాలిని పీల్చుకుంటూ పైకి లెగుస్తాం. మళ్ళీ రిపీట్ చేస్తాం. మామూలుగా ముందుకు వంగితే సయాటిక్ పెయిన్ మనకు ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ ఒక కాలు పైకి పెట్టి మడిచినందువల్ల పెయిన్ ఎక్కువ అవ్వకుండా, ఆ సయాటిక్ నర్వ్ ఒత్తిడికి గురవ్వకుండా బాగా స్ట్రెచ్ అయ్యి చక్కగా సయాటిక్ పెయిన్ తగ్గటానికి ఈ కాళ్ళు మడిచి కాలు మీద పెట్టుకునే టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. ఇక రెండవది, అరిపాదానికి ఒక బ్యాండ్ లాంటిది తీసుకుని అట్లా పాదం అడుగు నుంచి వేసేసి రెండు చేతులతో ఆ బ్యాండ్ చివరి భాగాన్ని మనం పట్టుకుని, లేదా టవలైనా మీరు ఉపయోగించవచ్చు ఇంట్లో. కాలుని స్ట్రైట్ చేసేసి చేతులతో పాదం దగ్గర వెనక్కి లాక్కుంటాం. అట్లా కాలు స్ట్రైట్గా తన్నటానికి మనం ప్రయత్నం చేస్తాం, చేతులతో పాదాన్ని మాత్రం వెనక్కి లాక్కుంటాం. ఆపోజిట్ డైరెక్షన్లో అట్లా చేయాలి. తీసేసి ఈసారి కుడి పాదాన్ని కాళ్ళల్లో కండరాలు బలపడటానికి, సయాటిక్ నర్వ్ బాగా స్ట్రెచ్ అవ్వటానికి ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇన్ని సంవత్సరాలుగా కొన్ని ఆసనాలు, కొన్ని స్పెషల్ వ్యాయామాలు చేసాం. ఈ రకమైన మొట్టమొదటిసారిగా మనం చూపిస్తున్నాం. మరి సయాటిక్ పెయిన్తో కాలు జాల సమస్యతో బాధపడేవారు ఎట్లా ఒకసారి కుడి కాలుతో, ఒకసారి ఎడమ కాలుతో ఇలా చేసుకోగలిగితే బాగుంటుంది. చివరిగా కుడి కాలుని ఎడమ తొడపై నుంచి అట్లా పెట్టుకుని అర్ధమచ్చేంద్రాసనంలో ఎట్లా పెడతాం కాలు అలా పెట్టేసేసి ఎడమ చేత్తో కుడి కాలుని పట్టుకుని మెడని నడుముని కుడివైపు అట్లా మనం ట్విస్ట్ చేయాలి. ఇది కూడా బాగా సయాటిక్ నర్వ్ పెయిన్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈసారి కుడికాలు మీద ఎడమ కాలు ఈసారి తొడ దాటించి అట్లా పెట్టుకున్న తర్వాత కుడి చేత్తో ఎడమ కాలుని అట్లా పట్టుకుని మెడని నడుముని ఎడమ వైపుకి ట్విస్ట్ చేస్తాం. అట్లా ఒకసారి కుడివైపుకి, మరోసారి ఎడమ వైపుకి, ఇట్లా రెండు వైపులకి కుర్చీలో కూర్చుని సయాటిక్ పెయిన్ ఉన్న వారు ఇలా సులభంగా చేసుకోవచ్చు.